పదకొండు రోజులు రుద్రమంత్రాన్ని జపించిన ఎలాంటి అద్భుతాలు జరుగుతాయంటే అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బిల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి ఆ అద్భుతాల గురించి శ్రీ చాగంటి గారి మాటల్లో విందాం ఇలాగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో నేను యజుర్వేద ప్రార్థనా శ్లోకంలోంచే నా ఉపన్యాసం చేస్తున్నాను ఇవాళ అందులో ఉందా లేదా ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే త్రువపదం విప్రోభిషించి శివం బ్రహ్మాండ వ్యాప్త దేహ భసిత హిమరుచాభా సమానా భుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికళండ కోదండ హస్తాహ జపన్ జపన్ చేస్తే ఒకప్పుడు శృంగగిరి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖర భారతీ స్వామి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక వేద పండితుడు మొరపెట్టుకున్నాడు నా భార్యకు ఆరోగ్యంగా ఉండట్లేదండి ఏం చేయమంటారు ఆయన అన్నారు నువ్వు వేదం చదువుకున్నావుగా ఎదుర్వేదం వచ్చుగా అన్నారు వచ్చు అన్నారు యజుర్వేదంలో శ్రీరుద్రం వచ్చుగా వచ్చు మరి ఇంకే శ్రీరుద్రం జపం చేసి మీ ఆవిడికి తీర్థమయ్యి అన్నారు ఆయన అన్నాడు నేను శృంగేరి వచ్చాను మా ఆవిడ్ని తీసుకురాలా ఎక్కడో ఉంది ఎలా అన్నారు ఏమీ పర్వాలా రోజు తెల్లవారుగా ఉన్న స్నానం చేసి తుంగానది ఒడ్డున కూర్చో కూర్చుని రుద్రాన్ని జపం చేసేది జపం చేసేసి ఈ రుద్ర జపం అంతా అయిపోయిన తర్వాత ఏ తత్ఫలం సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మాపస్థ నీళ్లు వదిలేదు నీళ్లు వదిలేసి అదే తీర్థాన్ని ఉద్దరిణితో పట్టుకుని మీ ఆవిడ పుచ్చుకుంటోందని భావన చేసి ఒక ఆకులో మూడు మాటలు విదిలిపెట్టారు అకాల వృక్షహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షైకరం శ్రీ ఉమామహేశ్వర పాదోదకం పావనం శుభం అంటూ మూడు మాటలు ఆకులో వదిలిపెడుతూ మీ ఆవిడ పుచ్చుకుని తాగింది అని భావన చెయ్యి పదకొండు రోజులు ఇక్కడ ఇలా చేసినా మీ ఇంటికి వెళ్ళన్నారు పదకొండు రోజులు శృంగేరిలో తుంగా నది ఒడ్డున కూర్చుని జపం చేసి ఆయన ఇంటికి వెళ్ళాడు వాళ్ళ ఆవిడికి పూర్తి స్వస్థత కలిగింది నేను మీతో ఒక యథార్థం చెప్తున్నా ఖండాంతరములలో ఉన్న వాళ్ళ యొక్క కోరిక కూడా రుద్రజపం చేత తీర్చవచ్చు అంత శక్తివంతం రుద్రమంత్రాలు అందుకే ఆ రుద్రాన్ని జపం చేస్తే చాలు అందుకే ఒక్క రుద్రం ఇన్ని కింద విడిపోతుంది అంటే ఒక్క రుద్రానికి నమక పాఠం చమక పాఠం క్రమ పాఠం ఘనపాఠం ఇవి కాకుండా మళ్ళీ ఆ రుద్ర మంత్రాన్ని నమ ఆయా అనువాకాల్లోంచి నమహ వరకు విడదీసి స్వాహా కలిపారనుకోండి హవిస్సుకి వెళ్ళిపోతుంది ఇక్కడే ఇప్పుడు రుద్రహోమం చేశారనుకోండి రుద్రహోమం చేస్తూ అనువాకంలోంచి నమశ్శబ్దం వరకు మంత్రాన్ని తీసి నమస్వాహా అంటూ హవిస్సు ఇచ్చారనుకోండి దాన్ని పరమేశ్వరుడు వచ్చి పుచ్చుకుంటాడు ఇక మళ్ళీ వేరే మంత్రభాగాన్ని అన్వయం చెయ్యక్కర్లేదు ఆ మంత్రానికి చివర స్వాహాకారం పెట్టేస్తే అదే యజ్ఞాధికారం కిందకి వెళ్ళిపోయి యజ్ఞంలో హవిస్ ఇవ్వడానికి అధికారం ఇస్తుంది కాదు విశేషార్చన అని ఒకటి ఉంటుంది పరమశివుడికి అందులో రుద్ర మంత్రాల్ని తీసుకొచ్చి ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క చోట విరుస్తూ నమక్ శబ్దం చెప్తూ ఆయనకి పూజ చేసి అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే పరమశివుడి గురించి రుద్రంతో జపం చేస్తే చాలు జపం చేసేటప్పుడు ఒక లక్షణం ఉంటుంది జపానికి ఉత్తమోత్తమైన ఫలితం ఎప్పుడొస్తుంది పెదవులు కదపకపోతే పెదవులు కదిలే అనుకోండి ఆ జపం హీమపక్షమైన ఫలితాన్ని ఇస్తుంది చాలా తక్కువ ఫలితం ఇస్తుంది మీరు పైకి ఏదైనా చెప్తే మంత్రం అయితే నేను చెప్పేది నామాల గురించి కాదు మంత్రం పైకి చెప్తే దాని శక్తి క్షీణించిపోతుంది ఇప్పుడు అక్కడ కూర్చుని రుద్రం చదివారు నేను ఎవరిని కించపరచడం నా ఉద్దేశ్యం కాదు సత్యాన్ని చెప్తున్నాను ఇప్పుడు వాళ్ళు అలా పైకి చదవడం వల్ల చాలా తక్కువ ఫలితం వస్తుంది కానీ అభిషేకం చేసేటప్పుడు పైకి చెప్పకుండా ఉండడం సాధ్యం కాదు అదే వాళ్ళు పక్కకెళ్ళి కూర్చుని రుద్రాన్ని జపం చేశారనుకోండి కళ్ళు మూసుకొని దీనికి ఒక లక్ష రెట్ల శక్తి విస్ఫోటనమవుతుంది ఎందుకని అంటే జపంలో పెదవులు కదలవు రుద్రం పైకి చదవాలని మీరు కోరుకున్నారనుకోండి మీకు స్వరం తెలిసి ఉండాలి స్వరం తెలియకుండా నోటికొక్కటి మంత్రం వచ్చు కదా నేను చెప్పగలను కదా అని చెప్పి స్వరం తెలియకుండా స్వరభంగం చేస్తూ మైకు దగ్గర కూర్చుని చదివారనుకోండి అనుకోండి మీకు అనుకూల ఫలితాలు రావు ప్రతికూల ఫలితాలు వస్తాయి వేదంలో స్వరం ప్రధానం అవునా కాదా స్వరం బట్టే చదవాలంతే వేద మంత్రాన్ని ఉదాత్త అనుదాత్త స్వరితములకు గుర్తులు ఉంటాయి మంత్రాల్లో ఆ మంత్రాన్ని బట్టే చెప్పాలంతే మాషాశ్చమే తిలాశ్చమే ము గోధూమా అలా చెప్పాలి తప్ప నేను అక్కడ చూసి చదవగలనండి పర్వాలేదని చెప్పి నా ఇష్టం వచ్చినట్టు చదివి అభిషేకం చేశాననుకోండి వ్యతిరేక ఫలితాలు వస్తాయి స్వరం తప్పకూడదు పైకి చదివితే స్వరం తెలియాలి నీకు స్వరం తెలియకపోతే బెంగలేదు నోరు మూసేసుకుని పెదవులు కదలకుండా లోపల చదివేస్తే జపం అయిపోతుంది జపానికి పైకి చదవవుగా పైకి చదివితే కదా స్వరం లోపల చదివితే స్వరభంగానికి దోషం రాదు ఉద్ఘాత నియమము అని సామవేదంలో కూడా పైకి చదువుతున్నప్పుడు దమ్ము పట్టలేక స్వరభంగం అయితే క్షమించేస్తారు తప్పట్టుకోరు కాబట్టి లోపల జపం చేయి దోషం రాదు స్వరం తెలియకుండా అభిషేక మంత్రం ఒకటి చదవడం వచ్చు కదా అని మాత్రం పైకి చదవకూడదు దోషం వస్తుంది మిగిలిన వాళ్ళు పాడవుతారు అలా చదవకూడదు కాబట్టి స్వరంతో చదివితేనే చదవాలి అందుకే రుద్రం దగ్గరికి వచ్చేటప్పటికీ నియమాన్ని విడగొట్టేశారు ఏకవారాభిషేకం చేస్తే చాలు సమయం లేదనుకోండి మీరు పదకొండు మాటలు చెయ్యమని చెప్పలేదు శాస్త్రం ఒకే మాట చేయి చాలు ఒకే మాట ఆ మంత్రభాగాన్ని స్వరంతో అద్భుతంగా చదువు ఇప్పటికీ శ్రీశైలంలో కామకోటి మఠంలో కొంతమంది పండితులు ఉన్నారు ఆ పండితులు రుద్రం చదువుతూ ఉంటే పక్షులు అలా వెళ్ళిపోతున్నవి ఆగిపోయి చెట్ల మీద వాలిపోయి కూర్చోవలసిందే అలా ఉంటుంది రుద్రమంత్ర పఠనం అంటే నిజంగా ఉభయతర నమస్కారాలతో స్వరాన్ని పాటించి చదువుతుంటే పసిపిల్లలు కూడా ఏడు పాపేసి వింటారు అలా ఉంటుంది ఆ మంత్రభాగం నేను మీతో పరమ యథార్థం చెప్తున్నా ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని మాటలు మీకు ఆర్ శ్రీరుద్రమే పరమశక్తివంతం అసలు ఈ ప్రపంచానికి అంతటికీ కూడా భిక్ష పెట్టగలిగినటువంటి మహానుభావుడైన పరమశివుడికి సంబంధించిన పంచాక్షరి మహామంత్రం రుద్రంలో ఉంది ఉంది కాబట్టే దాన్ని అంత భద్రంగా దాచేశారు మనం చూడండి మీ ఇంటికి వెళ్ళి లాల్చీ విప్పి పడేశాను అనుకోండి దెండ మీద బారేస్తాను కానీ నా మెళ్ళో రుద్రాక్షలు తీసి పెట్టవలసి అనుకోండి చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను రుద్రాక్షలు అలాగే అత్యంత భద్రమైనది ఏదో దాన్ని ఎక్కువ రక్షణ మధ్య పెడతాం వేదములకు త్రయీ అని పేరు స్వరం మనం వేదములను ఆ రుక్కు యజ్జు సామ అధర్వణ అని చెప్పినప్పటికీ మంత్రభాగ సంకలనం చేత వేదములు మూడైపోతాయి అయిపోయినప్పుడు రుక్కు యజ్జు సామ అధర్వణ వేదం మళ్ళీ కలిసిపోతుంది మిగిలిన వేదాల్లోకి అప్పుడు మూడే వేదములు మూడు వేదములలో మధ్యలో యజుర్వేదం ఉంటుంది ఇటు ఋగ్వేదం ఉంటుంది ఇటు సామవేదం ఉంటుంది మధ్యలో యజుర్వేద యజుర్వేదాన్ని పెట్టి ఋగ్వేదాన్ని సామవేదాన్ని కాపుగా పెట్టారట్టు ఇటు మళ్ళీ యజుర్వేదం మధ్యలోకి తీసుకొచ్చి శ్రీసు శ్రీరుద్రాన్ని పెట్టారు మళ్ళీ శ్రీరుద్రంలో అష్టమానువాకం దగ్గరికి వచ్చేటప్పటికి చిట్ట చివరికి తీసుకెళ్లి పంచాక్షరీ మహామంత్రాన్ని దాచారు నమస్ ఆ నమస్ శివాయ చ అంటే కూడా అని సంస్కృతంలో నమస్శివాయచ పంచాక్షరీ మహామంత్రాన్ని దాచడం కోసమే వేదం విస్తరించింది రక్షణగా అంత గొప్ప మంత్రం ఉంది అష్టమానువాకంలో అందుకే అష్టమానువాకం చేస్తే గంట కొడతారు గంట కొడుతూ అష్టమానువాకం చేయడానికి కారణం ఏంటంటే దేవతలకి పరాకు చెప్పడం మేము పరమశక్తివంతమైన అనువాకాన్ని పఠనం చేస్తున్నాం ఎందుకని అంటే అందులోకి మొత్తం అష్టమూర్తి తత్వం అంతా వచ్చి కూర్చుంటుంది శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రం చేస్తే ఆ పిల్లలు చదివారు ఇందాక ఎంత చక్కగా చదివారు దుర్గారావు గారు ధన్యుడు అంత అందంగా నేర్పారు ఆ పిల్లలకి